అందరికీ నమస్కారం భీష్మాష్టమి కథ రథసప్తమి తరువాతి రోజే భీష్మాష్టమి భీష్మాష్టమి చాలా విశేషమైన రోజు ఈ రోజు ఈ పురాణ కథను వింటే చాలు జన్మలలో పాపాలు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది సకల శుభాలు కలుగుతాయి అంతటి విశేషమైన కథను ఇప్పుడు విందాం కథలోకి వెళ్ళే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఇక కథలోకి వెళ్ళిపోదాం రథసప్తమి తరువాతి రోజు అనగా మాఘశుద్ధ అష్టమి రోజు భీష్ముడు అంపసయ్య మీద ప్రాణత్యాగం చేశాడు మాఘమాస శుద్ధ అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్యభగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన పరమాత్మలో ఐక్యమయ్యాడు కాబట్టి ఈ రోజును భీష్మాష్టమిగా పిలవడం జరుగుతుంది ఈరోజు ఆ భీష్మ పితామహుణ్ణి మనసులో తలుచుకుంటూ మనిషిగా పుట్టిన ప్రతివారు నీటిని తర్పణగా విడవాలని శాస్త్రాలు చెప్తున్నాయి సాధారణంగా తండ్రి బ్రతికి ఉన్నవారు తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కారు కానీ భీష్మాష్టమి రోజు భీష్మ తర్పణాన్ని తండ్రి ఉన్నవారైనా సరే తర్పణం విడవాలని శాస్త్రాలు చెప్తున్నాయి అంతటి మహిమాన్వితమైనది ఈ భీష్మాష్టమి ఇలాంటి పరమ పవిత్రమైన రోజు భీష్మాచార్యుల వారి జన్మ రహస్యం వింటే జన్మల పాపాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి పూర్వం హస్తినాపురాన్ని చంద్రవంశపు రాజైన శంతన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు ఒకరోజు శంతన మహారాజు గంగానది ఒడ్డుకు వెళ్ళాడు అక్కడ ఆయనకు ఒక అందమైన స్త్రీ కనిపించింది ఆమె అందాన్ని చూసి ఆమె అందాన్ని చూసి మోహితుడైన శంతన మహారాజుకు ఆమెపై ప్రేమ కలిగింది ఇక శంతన మహారాజు ఆమె దగ్గరకు వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు దానికి ఆమె నేను ఎవరో తెలుసా అని అడుగుతుంది దానికి శంతన మహారాజు నీవు ఎవరైనా సరే నిన్ను వివాహమాడుతాను నా రాజ్యం నా డబ్బు నా ప్రాణం సర్వస్వం నీకిస్తానని బ్రతిమలాడాడు దానికి ఆ అమ్మాయి మహారాజుతో ఇలా అంటుంది మీ కోరిక ప్రకారమే మిమ్మల్ని వివాహం చేసుకుంటాను కానీ నన్ను ఎప్పటికీ నువ్వు ఎవరు అని ఎక్కడి నుండి వచ్చావని ఇలా ఎందుకు చేస్తున్నావని ప్రశ్నించకూడదు అలా ఒప్పుకుంటేనే ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అంటుంది దానికి శంతన మహారాజు సరేనని ఒప్పుకొని వివాహం చేసుకుంటాడు ఆ స్త్రీ ఎవరో కాదు ఆమె గంగాదేవి పెళ్లి జరిగాక గంగాదేవిపై రాజుకు మరింత ప్రేమ కలిగింది వారిద్దరికీ చాలామంది పిల్లలు పుట్టారు అయితే పుట్టిన ప్రతి బిడ్డను ఆమె గంగానదిలో వదిలేసి వస్తూ ఉండేది ఇక ఆవిడ ప్రవర్తన చూసి శంతన మహారాజుకు దుఃఖం కలిగింది ఇచ్చిన మాట ప్రకారం ఆమెను ఏమీ అనలేదు ఆ విధంగా ఏడుగురు కొడుకులు పుట్టారు ఆ ఏడుగురు కొడుకులు కూడా గంగానదిలో కలిసిపోయారు చివరకు ఎనిమిదో బిడ్డ పుట్టాడు ఆ పిల్లవాన్ని కూడా గంగలో పడవేయబోతుంటే శంతనుడు ఇక సహించలేక నీవు తల్లివి కావు ఎందుకింత పాపం చేస్తున్నావు అని అడిగాడు వెంటనే ఆమె మహారాజా మీరు మర్చిపోయినట్లున్నారు నన్ను మీరు ప్రశ్నించకూడదు అలా అని నాకు గతంలో మాట ఇచ్చారు నన్ను ప్రశ్నించారు కాబట్టి ఇక నేను ఇక్కడ ఉండలేను ఈ ఎనిమిదవ పిల్లవాణ్ణి నేను చంపను నేనెవరో మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను మునులు మహర్షులు నిత్యం పూజించే గంగానదికి అధిదేవతను నేనే పూర్వం ఒకప్పుడు అష్టవసువులు తన భార్యలను వెంట పెట్టుకుని మహాముని ఆశ్రమం ప్రాంతానికి వచ్చారు అక్కడ వారికి నందిని అనే ఆవు కనిపించింది అది వశిష్ఠుల వారి పాడి ఆవు అది చాలా అందంగా ఉంది అష్టవసుల భార్యలు ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారు అందులో ఒక ఆమె ఆ ఆవు తనకు కావాలని తన భర్త నడిగింది దానికి భర్త ఆ ఆవు వశిష్ఠ మహామునిది మనం ఆ ఆవును తీసుకు ఆయన కోపానికి గురి కావలసి ఉంటుంది వద్దు అని చెప్పాడు ఎంత చెప్పినా ఆ భార్య వినలేదు చివరకు సరేనని ఎనిమిది మంది వసువులు కలిసి ఆ ఆవును దూడతో సహా తోలుకుపోయారు ఇక వశిష్ట మహాముని ఈ సంగతి తెలుసుకుని కోపంతో మీరంతా మానవులై పుట్టండి అని శప్పించాడు ఇది తెలిసి అష్ట వసువులు పరుగు పరుగున వచ్చి ఆవును దూడను అప్పగించారు క్షమించమని వేడుకుని శాపాన్ని వెనక్కి తీసుకోమన్నారు కానీ మహాముని నా శాపానికి తిరుగులేదు నా ఆవును తోలుకుపోయిన వసువు మాత్రం భూలోకంలో మహా వైభవంగా చాలా కాలం జీవిస్తాడు తక్కిన ఏడుగురు భూలోకంలో పుట్టిన వెంటనే మరణించి శాప విముక్తులవుతారు ఇంతకంటే నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్తాడు ఆ తరువాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి భవాని నువ్వే మాకు తల్లివి మా కోసం నీవు భూలోకానికి వెళ్ళు అక్కడ ఒక పునీతుణ్ణి వివాహమాడు మేము నీ పుణ్య గర్భాన జన్మిస్తాము మేము పుట్టిన వెంటనే గంగలో తల్లి అప్పుడు మాకు త్వరగా శాప విమోచనం అవుతుంది అని మొనపెట్టుకున్నారు అందుకే నేను భూలోకానికి వచ్చి మిమ్మల్ని వివాహమాడాను అష్టవసువులే మనకు జన్మించారు ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి నీకు అప్పగిస్తాను అని చెప్పి వెళ్ళింది ఆ పిల్లవాడే దేవవ్రతుడు అతను వసిష్ఠ మహాముని వద్ద వేదాంగాలు చదువుకున్నాడు శుక్రాచార్యుల వద్ద శాస్త్రాలు నేర్చుకున్నాడు విలు విద్యలో ఆరితేరాడు ఆ దేవవ్రతుడే భీష్ముడు ఇదే భీష్మాచార్యుల వారి జన్మరహస్యం భీష్మాష్టమి రోజు ఈ పవిత్ర పురాణ కథను వింటే చాలు జన్మల పాపాలు పోతాయి సకల శుభాలు కలుగుతాయి ఈ సందర్భంగా భీష్ముడు ఇచ్చిన ఐదు బాణాల కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు భీష్ముడి ఐదు బాణాల కథను వింటారు మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండేళ్ల అరణ్యవాసం ఏడాది అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది ఎంత చేసినా కూడా వారికి వారి రాజ్యాన్ని తిరిగి ఇచ్చేందుకు దుర్యోధనుడు ఒప్పుకోలేదు కనీసం ఐదు ఊర్లన్నా ఇప్పించమన్న కృష్ణుడి రాయభారము చల్లలేదు దాంతో కురుక్షేత్ర యుద్ధం అనివార్యమైంది కౌరవులు యుద్ధానికి మంచి సందడిగా సన్నద్ధమయ్యారు కానీ ఒక్కో రోజు గడిచే కొద్దీ పాండవులదే పైచేయిగా కనిపించసాగింది యుద్ధంలో తగులుతున్న ఎదురు దెబ్బలకి దుర్యోధనుడికి దిమ్మ తిరిగిపోయింది మనసులో కసి పెరిగిపోయింది ఒకరోజు రాత్రి ఆ కోపంలో భీష్ముని శిబిరంలోకి అడుగుపెట్టాడు దుర్యోధనుడు అప్పుడు భీష్ముడితో ఇలా అన్నాడు తాత నువ్వు ఈ ప్రపంచంలోనే గొప్ప యోధుడివి కానీ ఐదుగురు పాండవులను చంపలేకపోతున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను నువ్వు మా పక్షాన ఉంటూనే వారికి సాయపడుతున్నావేమో అని నాకు అనుమానంగా ఉంది అంటూ భీష్ముణ్ణి తూలనాడాడు ఇక దుర్యోధనుడు తన విశ్వాసాన్ని శంకించడంతో భీష్ముని మనసు గాయపడింది పాండవులను ఓడించేందుకు తాను సాయిశక్తులా పోరాడుతున్నానని ఎంత చెప్పినా లాభం లేకపోయింది దాంతో తన వెల్లంబులో నుంచి ఐదు బాణాలు బయటకు తీశాడు భీష్ముడు వాటిని తన చేత పట్టుకుని ఏవో మంత్రాలు జపించాడు ఆ తర్వాత వాటిని దుర్యోధనుడికి ఇస్తూ నాయన నా శక్తి యావత్తు ఈ ఐదు బాణాలకు దారిపోసాను వీటితో నువ్వు ఆ పంచ పాండవులను సంహరించగలవు రేపు ఉదయం యుద్ధభూమిలో నేను నీకు ఈ బాణాలను అందిస్తాను అని చెప్పాడు ఇక భీష్ముడి చేతిలో ఉన్న ఐదు బాణాలను చూడగానే దుర్యోధనుడి ప్రాణం లేచి వచ్చింది కానీ వాటిని ఆ రాత్రి భీష్ముడి దగ్గర ఉంచేందుకు మాత్రం మనసు ఒప్పుకోలేదు భీష్ముడు అసలే పాండవుల పక్షపాతి అని అతని అనుమానం తెల్లవారేసరికి అతని మనసు మారిపోతే ఇంకేమన్నా ఉందా ఆ బాణాలను పాడు చేసినా పర్వాలేదు పోయిపోయి ఆ పాండవుల చేతికిస్తే తన ప్రాణాలకే ముప్పు కదా అందుకని భీష్ముడు వద్దంటున్నా వినకుండా ఆ బాణాలను తనతో పాటు తీసుకుని బయలుదేరాడు దుర్యోధనుడు దుర్యోధనుడికి భీష్ముడికి మధ్య జరిగిందంతా గూఢాచారుల ద్వారా శ్రీకృష్ణుడు తెలుసుకున్నాడు రేపు యుద్ధ భూమిలో దుర్యోధనుడు ఆ ఐదు బాణాలని ప్రయోగిస్తే ఇంకేమన్నా ఉందా అనుకున్నాడు శ్రీకృష్ణుడు ఈ అపాయానికి విరుగుడుగా ఉపాయం ఏమిటా అని ఆలోచించసాగాడు వెంటనే అతనికి అర్జునుడు గుర్తుకు వచ్చాడు పాండవులు అరణ్యవాసంలో ఉండగా ఒకసారి దుర్యోధనుడు వారు ఉండే ప్రాంతానికి దగ్గర్లో విడిది చేశాడు ఆ సమయంలో దుర్యోధనుడికి గంధర్వులకి మధ్య ఓ తగాదా చోటు చేసుకుంది ఆ పోరులో అర్జునుడు దుర్యోధనుణ్ణి రక్షించాడు అర్జునుడు చేసిన సాయానికి ప్రతిఫలంగా దుర్యోధనుడు తనకి ఎప్పుడైనా ఏ వరమైనా కోరుకోవచ్చని చెప్పాడు ఆ తతంగమంతా ఇప్పుడు శ్రీకృష్ణుడికి జ్ఞాపకానికి వచ్చింది వెంటనే అర్జునుణ్ణి పిలిచి తన మనసులోని మాట చెప్పాడు అక్కడ తన శిబిరంలో ఆసీనుడై ఉన్న దుర్యోధనుడు ఇక సంతోషాన్ని పట్టలేకపోతున్నాడు ఆ క్షణంలోనే కురుక్షేత్ర యుద్ధాన్ని జయించినంత సంబరంగా ఉంది అతనికి ఇంతలో అతని శిబిరంలోకి ఎవరో ప్రవేశించిన అలజడి వినిపించింది ఎదురుగా చూస్తే అర్జునుడు ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకునేందుకు సిద్ధంగా ఉండేవారిద్దరూ ఎదురు బదురుగా ఉన్నారు కానీ మర్యాద కోసం ఏ పని మీద వచ్చావు అంటూ అర్జునుణ్ణి ప్రశ్నించాడు దుర్యోధనుడు అప్పుడు అర్జునుడు ఒకనాడు నేను నీ ప్రాణాలు కాపాడినందుకు ఎప్పటికైనా నేను కోరుకున్న వరం ఒకటి ఇస్తానని మాట ఇచ్చావు గుర్తుందా అని అడిగాడు ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది నీ చేతిలో ఉన్న ఐదు బాణాలని నాకు ఇచ్చేయి అని అడిగాడు అర్జునుడు అర్జునుడి మాటలకు దుర్యోధనుడు హతాశుడయ్యాడు కానీ ఒక క్షత్రియుడిగా ఇచ్చిన మాటకు కట్టుపడక తప్పలేదు లేకపోతే తన దృష్టిలో తానే దిగజారిపోతాడు అందుకని నిశ్శబ్దంగా తన చేతిలోని బాణాలను అర్జునుడి చేతిలో ఉంచాడు భీష్ముడు రేపు ఉదయం యుద్ధభూమిలో ఇస్తానన్నా వినకుండా వాటిని తన దగ్గరే ఉంచుకున్నందుకు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు దుర్యోధనుడు అలా పాండవుల ప్రాణాలను ఎలాగైనా తీయాలన్న దుర్యోధనుడి ఆశ మరోసారి ఉమ్మయ్యింది ఈరోజు ఈ కథను ఎవరైతే విన్నారో వారికి ఆ భీష్మ పితామహుని ఆశీసులు నేరుగా అందుతాయి సకల శుభాలు కలుగుతాయి చూశారు కదండీ ఈరోజు మనం భీష్మాష్టమి ఆ భీష్మ పితామహుని జన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్